శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తి నమః. ఓం శంకర శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరంబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అనుమాని అధికరణంలో భాగం ఐదుగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగాన్ని ఒక్కసారి చెప్పుకుందాం. నిన్నటి భాగంలో విద్యాభరణకారులు మొత్తం ఈ అధ్యయనాన్ని కూడా మొదటి మూడు అధ్యాయాలతోనూ ఒక ఆక్షేపంగా దాని గురించి చర్చించుకుంటున్నామని, ఇక్కడ ప్రధాన ప్రధానంగా అశబ్దం అని చెప్పిన దానికి ఆక్షేపించి, అంటే అది కుదరదు అట్లా కాదని చెప్పి మొదటి మూడు అధికరణలో కూడా సమాధానం చెప్పబడింది. అంటే ఫస్ట్ అశబ్దం అని చెప్పి దానికి దాన్ని ఆక్షేపించి కూడా మళ్ళీ సమాధానం కూడా చెప్పబడింది వాటిల్లోనూ. అట్లే కూడా ఇక్కడ వేదాంతాలు కూడా విరుద్ధార్థాలను ప్రతిపాదిస్తున్నాయి. వేదాంతాల్లో కూడా ఒక ఒక్కొక్కసారి ఒక్కోలా చెప్తుంది. ఎందుకని ఒక చోట నుంచి ఒక చోటకి ఎదుగుతా ఎదగాలని ఫస్ట్ ప్రాణమే దేవుడు అంటాడు, తర్వాత ఆకాశమే దేవుడు అంటాడు. ఇట్లా ఒక్కొక్కటి ఎక్కిస్తాక మనల్ని వేదాల్లో ఒక రకరకాల విరు విరుద్ధంగా అర్థాలు ప్రతిపాదిస్తున్నాయి. కాబట్టి అందుచేత ఒక ఒక సామాన్యంగా లేదు అది అని ఆక్షేపించి కూడా ఈ నాలుగో అధికరణలో సమాధానం చెప్పబడుతుంది అన్నమాట ఇక్కడ చెప్పబడింది. తర్వాత రెండు అధికరణాలలో కూడా బ్రహ్మ లక్షణానికి లక్ష బ్రహ్మకు ఒక లక్షణం ఉందని జీవుని యందు అది వ్యాపించి అని అని అశంకించి కూడా మళ్ళీ సమాధానం చెప్పబడింది అనమాట. అట్లా ఇక్కడ చివరిదైన ప్రకృతి అధికరణలో కూడా జగత్తుకు నిమిత్త కారణం బ్రహ్మయే అయినా కానీ ఉపాదానం మాత్రం ప్రధానమే అని అక్కడ ప్రధానం అనేది ఒక అశబ్దం అనే దాన్ని ఆక్షేపించి కూడా సమాధానం చెప్పారు అనమాట. అట్లనే ఈ విధంగా ఈ పాదానికి కూడా పూర్వ గ్రంథంతో అంటే మూడెట్లతోటి కూడా ఒక ఆక్షేపంగా చెప్పి కూడా ఈ పాదంలోని అధికరణానికి అధికరణానికి మధ్య సంగతి చూడవలసిన పని లేదు, ఆటలో దాని దాని గురించి దీని గురించి చెప్పుకోవాల్సిన పని లేదని చెప్పారన్నమాట నిన్నటి భాగంలో. ఇప్పుడు చెప్పుకుందాం. ఇంకా నేతి ఇది ఇట్లు కాదు. ఈ కాటక వాక్యం సాంఖ్య స్మృతిలో ప్రసిద్ధమైన మహద్ అవ్యక్తాలు ఉన్నాయని చెప్పడానికి ఉద్దిష్టమైనది కాదు. మూడు గుణాలు గల ఏ విధమైన ప్రధానం స్వతంత్రమైన కారణంగా సాంఖ్య స్మృతులలో ప్రసిద్ధమో అలాంటి దాని ప్రత్యభిజ్ఞ ఇక్కడ ఏమీ లేదు. కేవలం అవ్యక్తం అనే శబ్దం మాత్రమే ప్రత్యభి అభిజ్ఞాన గోచరం అవుతుంది, అంటే గుర్తించబడుతుందని అర్థం. నవ్యక్తం అవ్యక్తం అంటే ఏది వ్యక్తం కాదో అది అవ్యక్తం అని అని విగ్రహవాక్యం గల ఆ శబ్దం ఔగిక శబ్దమే గాన సూక్ష్మము చూడ శక్యం కానిది అయినా మరొక వస్తువు విషయంలో కూడా ప్రయోగించబడవచ్చును. ఈ శబ్దం దేనియందు రూఢం కాదు. ప్రధానవాదులైన సాంఖ్యులు ఏ రూఢి ఉన్నదో అది వాళ్ళకే పారిభాషికమైన వేదార్థాన్ని చెప్పడానికి కారణం ఆధారం కాజాలదు అని చెప్పారన్నమాట. దీని గురించి వివరంగా చెప్పుకుందాం.
నేతి అంటే ఇది కాదు ఇది కాదని నేతి నేతి అని చెప్తారు కదా, అట్లా ఇది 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 కాదు ఇది ఇట్లు కాదని చెప్పి ఇక్కడ సాంఖ్య స్మృతిలో ఒక ప్రసిద్ధంగా మహద్దు మహత్తుని అవక్తాల గురించి రెండింటి గురించి చెప్పడానికి ఉద్దిష్టమైనది కాదని, ఇక్కడ మూడు గుణాలు గల ఏ విధమైన ప్రధానం స్వతంత్రమైన కారణంగా కూడా ఈ సాంఖ్య స్మృతుల్లో అంటే మూడు గుణాలు త్రిగుణాతీత స్థితి అంటాం కదా, మూడు గుణాలు ఆ స్థితులు కూడా సాంఖ్య స్మృతుల్లో ప్రసిద్ధంగా అలాంటి దాన్ని ఒక ప్రతిభిజ్ఞ అంటే ఇక్కడ ఏమీ లేదని కేవలం అక్కడ ప్రతిభిజ్ఞ అంటే ఏంటంటే గుర్తించబడుతుందని, ఇక్కడ ప్రతిజ్ఞ ప్రతిభి గుర్తించబడుతుంది ఏమీ లేదని ఇక్కడ కేవలం అవ్యక్త అనే శబ్దం మాత్రమే ఒక ప్రతివిజ్ఞ గోచరం అవుతుందని, అంటే అదే గుర్తించబడుతుందని, నవ్యక్తం అవ్యక్తం అని, అంటే నవ్యక్తం అవ్యక్తం అంటే వ్యక్తమైంది వ్యక్తం కాని ఏది వ్యక్తం కాదో అది అవ్యక్తం అని, అంటే నవ్యక్తం అవ్యక్తం అంటే మనకి ఈ వ్యక్తం ఏది అవ్వట్లేదో అది అవ్యక్తం అని, కనిపించలేని దాన్ని అవ్యక్తం అంటారని. ఇక్కడ ఒక విగ్రహ వాక్యం గల ఆ శబ్దం అనేది ఔగిక శబ్దమే కానీ సూక్ష్మం చూడ చూ చూ సూక్ష్మంగా ఉంటది కదా, చూడ సఖ్యం కానిదైనా మరొక వస్తువు విషయంలో కూడా ప్రయోగించబడుతుంది. సూక్ష్మం అంటే ఇక్కడ సూక్ష్మం అంటే చిన్నదని కాదు, సూక్ష్మంగా ఉంటది, అన్ని చోట్ల ఉంటది, కానీ మనకు కనిపించదని అక్కడ సూక్ష్మ దృష్టితో అట్లా ఉంటదని, అట్లా సూక్ష్మం అంటే చిన్నదనుకోనేరు కాదు కాదన్నమాట. ఇక్కడ చెప్పాను కదా సూక్ష్మము కూడా సూక్ష్మము చూడ సఖ్యం కానిదైనా మరొక వస్తువు విషయంలో కూడా ప్రయోగించబడుతుంది కదా. ఇక్కడ ఈ శబ్దం దేని యందు కూడా ఒక ఈ శబ్దం అనేది దేని యందు కూడా కరెక్ట్ గా చెప్పలేరు కదా, రూఢం కాదు కాబట్టి ఆ చూ అవ్యక్తమైంది చూడలేనిది అది దేని వల్ల చెప్పలేము కదా. అది ఒక ప్రధానవాదులైన సాంఖ్యులు ఏ రూఢి ఉన్నదో ఈ ప్రధానంగా సాంఖ్యులు ఏ ఏ విధంగా చెప్పారో అది వాళ్ళకే ఒక పారిభాషికమైన వేదార్థాన్ని చెప్పడానికి కారణం, అంటే ఆధారం కాజాలదు వాళ్ళకి, వాళ్ళు చెప్పిన దాన్ని ఒక వేద అర్థంతో చెప్పడానికి కారణం ఒక ఆధారం అనేది కాదని చెప్తున్నారు అనమాట. ఒక ఆధారం కాదు అంటే సాంఖ్యులు చెప్పిన దాన్ని అది ఒక కరెక్ట్ గా చెప్పేసామని ఒక వేదార్థాన్ని చెప్పడానికైతే కాదు అని చెప్తున్నారు అనమాట. ఇంకా వివరంగా రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః, ఋషి ఋషిభ్యో నమః. ఓం సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. రేపు చెప్పుకుందాం మిగతాది.